జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మీకందరికి కూడా తమిళనాడుకు సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకొచ్చిన. మనకందరికీ చాలా బాగా తెలుసు, ఈ తమిళనాడు అనేది ద్రవిడవాదానికి పెట్టింది పేరు. తమను తాము ప్రత్యేకంగా చూపించుకోవడమే ఈ ద్రవిడవాదం అంటే. అసలు ఈ ద్రవిడవాదం ఏందో, ఈ ద్రవిడులు ఏందో, వీళ్ళ పెండాకుడు బెట్ట, వీళ్ళ కథ ఏందో, వీళ్ళ వ్యాపారాలు ఏందో అసలు అర్థమే కాదు. ఎంతసేపటికి దేశానికి వ్యతిరేకంగా, హిందూ సమాజానికి వ్యతిరేకంగా పనిచేయడమే వీళ్ళంతా కూడా చేసేది. హిందువులకు వ్యతిరేకంగా పనిచేయడం ఈ ద్రవిడవాదం యొక్క మూల సిద్ధాంతం. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఇకపోతే ఈ ద్రవిడవాదాన్ని ఊపిరిగా పీలుస్తూ తమిళనాడులో డిఎంకే పార్టీ పుట్టుకొచ్చింది. అర్థమవుతుందా? ఈ పార్టీని ఈ నల్లద్దాలు పెట్టుకుంటాడు చూడు, గుడ్డెద్దాల మాదిరి ఒక ఆయన కరుణానిధి అని చెప్పేసి ఇప్పుడు లేడులే. ఆ కరుణానిధితో పాటు అనేక మంది కలిసి స్థాపించారు. కానీ ఈ కరుణానిధి వాళ్ళందరినీ వెన్నుపోటు పొడిసి తానే ముఖ్యమంత్రిగా అయిపోయినాడు అనమాట. తరువాత ఈ పార్టీలో, ఏది డిఎంకే పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులందరినీ కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేసి తనకు అడ్డు లేకుండా చేసుకున్నాడు. అంటే అదేదో చెప్తారు కదా, ఏకఛత్రాధిపత్యం అన్నట్ట. ఆ విధంగా అందరినీ అడ్డం వచ్చిన వాళ్ళందరినీ కూడా లేకుండా చేసుకుని ఆ పార్టీ నాదే, నేనంటే పార్టీ, పార్టీ అంటే నేను అన్నట్టు చేసుకున్నాడు అనమాట. ఇకపోతే కరుణానిధి తర్వాత అతని కుమారుడు ఎంకే స్టాలిన్ అధికారంలోకి వచ్చాడు. నాయన్ని మించోడు ఏనైతే మామూలుడు కాదు, అబ్బా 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 మామూలు కథలు కాదు. ప్రస్తుతం స్టాలిన్ వచ్చేసి తమిళనాడుకు ముఖ్యమంత్రిగా పనిచేస్తాడు. ఈ స్టాలిను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నాలుగు సంవత్సరాలు గడిచిపోతుంది. ఈ నాలుగు సంవత్సరాల్లో హిందుత్వాన్ని, హిందువులను, మన సనాతన హిందూ సంస్కృతి సాంప్రదాయాలను ఎంత తొక్కాలో అంతా తొక్కేసేందుకు ప్రయత్నం చేశాడు. ఈయన్ని మించినోడు వీళ్ళ కొడుకు ఈవిడు ఉదయనిధి స్టాలిన్. ఒకరిని మించినోడు ఒకరు సామాన్యులు కాదు. కానీ ఈ స్టాలిను మన హిందుత్వాన్ని ఎంత అణిచివేయడానికి ప్రయత్నించినప్పటికి కూడా హిందుత్వం అంతకంటే వేగంగా పై పైకి ఎగిసిపడతా వస్తుంది. ఈ కారణంగా తమిళనాడులో హిందువుల్లో ఇప్పుడిప్పుడే చైతన్యం అయితే వస్తుంది. తమిళనాడులో ఉన్నటువంటి హిందువులు అందరూ కూడా ఏకమవుతారు. సరే, తమిళ హిందువులను ఏకం చేసేందుకు ఈ మధ్యన మదురైలో భారతీయ జనతా పార్టీ మురుగన్ మహాసభనైతే నిర్వహించింది. తమిళనాడులో మురుగన్ భక్తుల సంఖ్య కొన్ని కోట్లలో ఉంటుంది. మత మార్పిడి అయిన వాళ్ళు కూడా కొంతమంది మురుగన్ అయితే పూజిస్తారు. మురుగన్ అంటే తెలుసు కదా మీకు, సుబ్రహ్మణ్య స్వామి, ఆయన పూజిస్తారన్నమాట. అదేవిధంగా ఆరాధిస్తారు కూడా. అందుకే ఈ మురుగన్ మహాసభను బీజేపీ విజయవంతంగా నిర్వహించగలిగింది. సరిగ్గా ఈ సమయంలోనే తమిళనాడులోని మాదాపురంలో మాదాపురం భద్రకాళి అమ్మవారి దేవాలయంలో ఒక దొంగతనం ఒకటి జరిగింది. ఈ దొంగతనాన్ని పక్కా ప్లాన్ ప్రకారమే చేశారు. ఇకపోతే ఈ దొంగతనాన్ని ఎవరు చేశారో తమిళనాడులో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుసు. నాకు కూడా సమాచారం ఉండదు, కానీ అఫీషియల్గా అనౌన్స్ లేదు కాబట్టి ఆ వివరాలను నేనైతే చెప్పలేకపోతున్నా. కానీ ఒక మాట చెప్తున్నా, ఇది చేసింది మాత్రం ఖచ్చితంగా ఎవరైతే ఈ రోజు మన దేశాన్ని మన ధర్మాన్ని వ్యతిరేకిస్తున్నారో వాళ్ళే. అర్థమవుతుందా? ఇకపోతే ఈ మాదాపురం అమ్మవారి దేవాలయంలో ఒక సెక్యూరిటీ గార్డు ఉన్నాడనమాట. ఆయన పేరు వచ్చేసి అజిత్ కుమార్, మనోడే, హిందువే. ఆయన వయసు వచ్చేసి ఇరవై తొమ్మిది సంవత్సరాలు, అంటే యువకుడు. ఈ మధ్యనే పెళ్లి కూడా అయింది. సరే, ఇక ఈ విషయాన్ని టేకప్ చేసినటువంటి తమిళనాడు స్టాలిన్ ప్రభుత్వం అసలు దొంగతనాన్ని, అదేవిధంగా దొంగలను దారి మళ్లించేందుకు, అర్థమవుతుందా, వాళ్ళు ఎవరో తెలిసేళ్లకు వాళ్ళను సేవ్ చేసేందుకు ఆ దొంగతనాన్ని సెక్యూరిటీ గార్డ్ అయినటువంటి అజిత్ కుమారే చేశాడని చెప్పేసి అతన్ని తీసుకుపోయి అరెస్ట్ చేశారు. సరే, అరెస్ట్ చేసిన వాళ్ళు చేశారు, బాగానే ఉండాలి. అంత మాత్రం లేకుండా కావాలని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు కొట్టి చిత్రహింసలు పెట్టి కొట్టి కొట్టి చంపేశారు. అంటే అన్యాయంగా ఒక అమాయకుడిని ఏమే ఈ స్టాలిన్ ప్రభుత్వం హత్య చేసింది, లాకప్ డెత్. అర్థమవుతుందా? ఇక ఈ విషయం పైన తమిళనాడులో ఉన్నటువంటి హిందూ సంఘాలన్నీ కూడా తీవ్రమైనటువంటి ఆగ్రహాన్ని వ్యక్తం చేశాయి. పెద్ద ఎత్తున నిరసనలకు, ఉద్యమాలకు ప్లాన్ చేశారు. అయితే వచ్చే సంవత్సరమే తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలు అయితే జరగనున్నాయి. దీంతో భయపడిపోయినటువంటి ఈ హిందూ వ్యతిరేకమైనటువంటి స్టాలిన్ ఆ సెక్యూరిటీ గార్డ్ అయినటువంటి అజిత్ కుమార్ కుటుంబానికి సారీ చెప్పినాడు. కాదియా, చంపే సారీ చెప్తే మనిషి వచ్చాడా? ఇప్పుడు ఈ యాడ్ నుంచి వాడు ఇప్పుడు ఒక తల్లి, ఒక తండ్రి, ఒక భార్య, వాళ్ళకు ఆ కన్నాళ్ళకు బిడ్డని యాడ్ నుంచి తీసుకురావాలా, ఆ అమ్మాయికి భర్తని యాడ్ నుంచి తీసుకురావాలా, వాళ్ళ కుటుంబానికి ఎవరు సపోర్టు, ఏంది ఇదంతా కూడా? కాదులే, ఎవరైతే ఆధారం అవుతారో ఆ ఆధారం ఉండే వాళ్ళని ఆ మనిషిని చంపేస్తే ఆ కుటుంబానికి దిక్కెవరు? సారీ చెప్పేస్తే సరిపోతుందా? కాదులే, ఏదైనా కూడా మన దాకా వస్తే ఆ బాధ ఏందనేది తెలుస్తుంది. ఎవడో కదా సచ్చింది, మనకే వచ్చింది తీపి అన్నట్టు మన పాటికి మనం హ్యాపీగా ఇంట్లో ఫ్యాన్ వేసుకొని ఏసీ వేసుకొని చెయ్యి వేసుకొని పనుకుంటాం. నీకు వచ్చిన ఇబ్బంది ఏముండదు, నువ్వు బాగానే ఉంటావు. కనీసం ఆధారంగా ఉన్నటువంటి భర్త, ఆధారంగా ఉన్నటువంటి కొడుకు, బిడ్డ లేకపోతే ఆ తల్లిదండ్రులు, ఆ కట్టుకున్న అమ్మాయి వాళ్ళు ఎంత బాధపడతారు, వాళ్ళ జీవితమే తలకిందులు అయిపోతుంది. సారీ చెప్పేస్తే సరిపోతుందా? ఆ పాపాన్ని ఎవరు మూట కట్టుకోవాలా? ఆ పాపం తగిలేది ఎవరికి? మీకే కదా. సరేలే, ఆ పాపం ఖచ్చితంగా తగులుతుంది. దానివల్ల జరిగేటటువంటి పరిణామాలు కూడా భవిష్యత్తులో జరుగుతాయి. దేవుడు అన్ని చూస్తూనే ఉంటాడు. ఆయన చూడకాడికి పోతాడు, ఆయన చేసే పని చేయికాడికి పోతాడు. ఏమంటారా? సరే, ఇక పైన ఇటువంటి లాకప్ డెత్లు జరగకుండా చూస్తానని చెప్పేసి దొంగ హామీ ఇచ్చాడు. తమిళనాడులో లాకప్ డెత్లు అనేవి సర్వసాధారణం. ఈ దరిద్రగొట్టి పార్టీలన్నీ చేరుకొని తమిళనాడును ఆ విధంగా తయారు చేసి పెట్టి నాశనం చేశాయి. మనం ఎన్ని న్యూస్లో చూడాలా, కాదు ఎన్నిసార్లు చదవాలా, అసలు సినిమాలు కూడా ఎన్ని లేవు ఈ లాకప్ డెత్కు సంబంధించి అంటే తమిళనాడులో అంత దారుణం అంటే స్వామి. కానీ ఈ విషయం పైన హిందూ సంఘాలు, అదేవిధంగా ఈ సెక్యూరిటీ గార్డ్ అయినటువంటి అజిత్ కుమార్ కుటుంబ సభ్యులు తమిళనాడు హైకోర్టుకు పోయినారన్నమాట. చూడండి, ఇక ఈ కేసును స్వీకరించినటువంటి తమిళనాడు హైకోర్టు ఒక సంచలనమైనటువంటి తీర్పునైతే ఇచ్చింది. ఈ సందర్భంగా కోర్టు తీర్పునిస్తా అమ్మవారి ఆలయంలో దొంగతనం అయితే జరిగింది, ఇది పక్కా ప్లాన్ ప్రకారమే జరిగినట్టు కనపడుతుంది. ఏమే మరి ఇంతవరకు కూడా తమిళనాడు ప్రభుత్వం ఆ దొంగలను ఎందుకు పట్టుకోలేకపోయింది? ఎందుకు ఒక అమాయకుడిని తీసుకుపోయి లాకప్ డెత్ చేశారు, బలిపశువుని చేశారు? ఆ ఇది ప్రభుత్వం యొక్క అసమర్థత కాదా? పైగా ఒక నిరపరాధిని అరెస్ట్ చేసి అతను తీసుకుపోయి లాకప్ డెత్ చేస్తారా? ఆ ఇది ఎంత నేరం అని చెప్పేసి నోటికి వచ్చినట్టు చేవాట్లు పెట్టి వదిలిపెట్టింది. చూస్తా ఉంటే ఈ కేసు విషయంలో చాలా మంది హస్తం ఉన్నట్టు కనపడుతుంది. ఈ కేసులో చాలా టర్నింగ్ పాయింట్లు అయితే ఉన్నాయి. అందుకే ఈ కేసును సిబిఐకి అప్పగిస్తున్నాం. అలాగే హైకోర్టు జడ్జి అయినటువంటి సుందర్లాల్ సురేష్ ఆధ్వర్యంలో ఈ కేసు దర్యాప్తు అయితే జరుగుతుంది. వచ్చే వారం రోజుల్లోనే, ఎప్పుడు వారం రోజుల్లోనే ఈ కేసుకు సంబంధించినటువంటి ప్రాథమిక సమాచారాన్ని కోర్టుకైతే అందించాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఈ లాకప్ డెత్ కు కారణమైనటువంటి సీనియర్ పోలీస్ అధికారులను ఈ స్టాలిన్ ప్రభుత్వం వెంటనే సస్పెండ్ చేసేసేయాల. అలాగే ఎవరైతే బాధ్యులు ఉంటారో బాధ్యులైన వాళ్ళందరి మీద తగిన చర్యలు అయితే తీసుకోవాలా. అంతే తప్ప ఒక్కసారి చెప్తే ఊరుకునేది లేదంటూ తమిళనాడు హైకోర్టు ఒక ఉన్నతమైనటువంటి తీర్పునైతే ఇచ్చింది. ఏమంటారు, ఏమనిపిస్తుంది ఈ తీర్పు విషయంలో మీ అభిప్రాయం చెప్పండి. అలాగే దెబ్బతో స్టాలిన్ ప్రభుత్వానికి కళ్ళు బయలు గమ్మినట్టే ఏం చేయాలో దిక్కు తెలియలా. ఇక ఈ దొంగతనం చేసినటువంటి దొంగలు, అలాగే ఈ లాకప్ డెత్ చేసినటువంటి పోలీసులు అందరూ కూడా డిఎంకేకు అనుకూలమైన వాళ్ళేనని చెప్పేసి ఈ తమిళనాడులో జోరుగా ప్రచారం అయితే జరుగుతుంది. దీంతో ఇప్పుడు స్టాలిన్ పరిస్థితి ఆడకత్తెరలో చిక్కున్నటువంటి పోక చెక్కలా తయారైంది. అర్థమవుతుందా? ఇక ఏం జరుగుతుంది ఏందనేది వారం రోజులు వెయిట్ చేసే కానీ తెలియదు. అది ఆ విషయమా? మళ్ళా ఇంకెవరైనా బలిపశువుని చేస్తారా? ఇప్పటికైనా ఎవరైనా ఆ అసలు నిందితులు ఎవరు, ఎవరు ఆ తప్పు చేసింది, దొంగతనం చేసింది ఎవరు అనేది వాళ్ళని తీసుకొచ్చారో ఏందనేది చూద్దాం. ఆ ఇప్పుడు ఈ స్టాలిన్ కావచ్చు, ఆ పశ్చిమ బెంగాల్ ఆవిడ ఒకటి ఉంది కదా మమతా బేగం ఆవిడ కానీ, ఆ ఈ అరవింద్ కేజ్రీవాల్, వీళ్ళంతా కూడా ఒక తల్లికి పుట్టిన వాళ్ళు. వీళ్ళంతా అంత డెకాయిట్. చెప్పాలంటే అధికారం కోసం ఎంత దిగజారిపోయేదానికైనా ఏం చేసేదానికైనా కూడా సిద్ధపడిపోతారు. అంత ఎందుకులే మాటలో మాట్లాడకూడదు, అలాంటి వాళ్ళు అనమాట వీళ్ళు. చూద్దాం, దేవుడు అన్ని చూస్తూ ఉంటాడు కదా, వీళ్ళ పాపం ఎప్పుడు పండుతుందో. మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను స్పష్టంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.